అందరికీ నమస్తే అండి. Welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి తల్లికి వందన పథకం. ఈ తల్లికి వందన పథకం ఎలా అప్లై చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ కావాలి అని చెప్పేసి వీడియోలో క్లారిటీ చెప్తాను. ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో 10 మందికి ఉపయోగపడుతుంది. ఓకేనా? ఈ తల్లికి వందనం ఎలా అప్లై చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ కావాలి అని చెప్పేసి వీడియోలో క్లారిటీ చెప్తాను. అంతకన్నా ముందు పోయిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఈ పథకం పేరు వచ్చేసి అమ్మఒడి అనేది ఉండేది. తెలుగుదేశం గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది కాబట్టి తల్లికి వందన పేరైతే మార్చడం జరిగింది. మరి ఈ పథకానికి ఎవరు ఎలిజిబుల్? 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు స్కూల్కి వెళ్ళే ప్రతి ఒక్క పిల్లవాడు ఈ పథకానికి ఎలిజిబులే. టూ వచ్చేసి ఇటు గవర్నమెంట్ స్కూల్ కానివ్వండి, ఇటు ప్రైవేట్ స్కూల్ కానివ్వండి, ఇద్దరికి ఇస్తామని చెప్పినారు. కాబట్టి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలని చెప్పేసి మొత్తం క్లారిటీ చెప్తాను. మనకు అప్లై చేసుకోవడానికి డాక్యుమెంట్స్: స్టూడెంట్ ఆధార్ నెంబరు, తల్లిదండ్రులు ఇద్దరు Aadhaar number, student caste income, two వచ్చేసి తల్లి బ్యాంక్ అకౌంటు. ఇవి స్కూల్లో సబ్మిట్ చేయాలి. మరి ఎక్కడ అప్లై చేసుకోవాలంటే కనుక సచివాలయంలోకి వెళ్తే పని కాదు. నేను ఎందుకు చెప్తున్నానంటే సచివాలయంలో అప్లై చేయడానికి వీలు పడదు. ఇది మరి ఎక్కడ అప్లై చేసుకోవాలంటే స్కూల్ దగ్గరే అప్లై చేయాలి. మీరు దగ్గర నుండి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. స్కూల్ వాళ్ళే డేటా ఎంటర్ చేస్తారు. వాళ్ళకు మీరు స్కూల్లో పిల్లలు జాయిన్ చేయించేటప్పుడే ఇవి సబ్మిట్ చేసినారంటే కనుక ఖచ్చితంగా వాళ్ళే డేటా ఎంటర్ చేస్తారు. ఎందుకు సచివాలయంలో ఎలిజిబుల్ కాదని నేను చెప్తున్నానంటే, మీరు పిల్లలు స్కూల్లో జాయిన్ చేయించేటప్పుడు ప్రతి ఒక్క స్టూడెంట్ వాళ్ళ డేటాను మొత్తం ఆన్లైన్ చేస్తారు. అటు ఆన్లైన్ చేసినప్పుడు ప్రతి ఒక్క స్టూడెంట్కు ఒక ఐడి నెంబర్ జనరేట్ అవుతుంది. టూ వచ్చేసి ప్రతి ఒక్క స్కూల్కు ఒక కోడ్ ఉంటుంది. అట్లా మీరు అప్లై చేసుకున్నప్పుడు సచివాలయానికి వెళ్తే పని కాదు. కాబట్టి స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేయించేటప్పుడు వాళ్ళు డేటా మొత్తం ఆన్లైన్ చేస్తారు కాబట్టి అక్కడనే మనం అప్లై చేసుకోవాలి. మరి ఎలా అప్లై చేస్తారంటే కనుక వాళ్ళ వెబ్సైట్లో, మనబడి వెబ్సైట్లో మొత్తం డేటా ఎంటర్ చేసి అక్కడి నుంచి మన ఎంఈ ఆఫీస్ దగ్గరికి, ఎంఈ ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడికి డేటా ఫార్వర్డ్ చేస్తారు. అక్కడి నుంచి మన సచివాలయంలోకి డేటా మొత్తం ఫార్వర్డ్ అవుతుంది. అక్కడ సచివాలయ సిబ్బంది అక్కడి నుంచి మనకు తిరిగి మన ఇంటి దగ్గరికి సర్వేకి అయితే వస్తారు. అక్కడ స్టూడెంట్ పేరు, స్టూడెంట్ ఆధార్ నెంబరు, తల్లిదండ్రుల పేర్లు, తల్లి ఆధార్ నెంబరు కరెక్టా కాదా, మొత్తం సెల్ నెంబరు అన్నీ చెప్పేసి మొత్తం సర్వే చేస్తారు. మీకు అక్కడ కరెక్ట్గా ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇంటింటికి తిరిగి వాళ్ళు సర్వే చేస్తారు. అలా వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు సర్వే అయితే చేయించుకోవాలి, అన్నీ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయంటే ఓకే, సైన్ చేయమంటారు, సైన్ చేసి అయిపోతుంది. తర్వాత కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఒక సర్వే జరుగుతుంది. అదే ప్రజెంట్ ఆ వ్యక్తి ఉన్నారా లేరా అని చెప్పేసి మళ్ళీ సర్వే జరుగుతుంది. ఫర్ సపోజ్ లేకపోతే ఏదో ఒక పరిష్కార మార్గం చెప్పాలి కాబట్టి మళ్ళీ బయోమెట్రిక్ ఈకేవైసీ కోసం మళ్ళీ సర్వే చేస్తారు. అక్కడ నీకు లాస్ట్ సర్వే కాబట్టి ఎవరైనా ఇంటి దగ్గరికి వచ్చి తల్లికి వందన పథకం గురించి సచివాలయ సిబ్బంది ఉంటారు కదా, వాళ్ళు సర్వేకి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు డేటాలో కరెక్ట్గా ఉందా లేదో చెక్ చేసుకోండి. ఇది మన సచివాలయం అయితే ఎలిజిబుల్ కాదు, స్కూల్ దగ్గరే వాళ్ళు మనం అప్లై చేసుకోవాలి. మీరు స్కూల్ దగ్గర ఉండి నిలబడి చేయించుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళే ఆటోమేటిక్గా చేస్తారు. దీంట్లో ఇంకొక డౌట్ ఉంది, ఈ సంవత్సరం ఇస్తారంటే కనుక ఈ సంవత్సరం అయితే ఇవ్వరు, వచ్చే నెక్స్ట్ సంవత్సరం ఇస్తారు. ఎందుకంటే కనుక ఈ సంవత్సరం అటెండెన్స్ రిపోర్ట్ ప్రకారంగా వచ్చే సంవత్సరం డేటా బేస్ చేసుకొని మనకు తల్లికి వందన పథకం అయితే ఇస్తారు. పోయిన గవర్నమెంట్లో కూడా అంతే అండి. ఎందుకంటే కనుక పోయిన గవర్నమెంట్లో ఇచ్చింది కూడా 4 సంవత్సరాలే, ఈ సంవత్సరం వీళ్ళు ఇచ్చేది కూడా 4 సంవత్సరాలు ఇచ్చి మన అసెంబ్లీలో చెప్పినారు. కాబట్టి ముందు మీరు ఈ సంవత్సరాన్ని డేటా మొత్తం సబ్మిట్ చేయండి. అది కూడా అటెండెన్స్ రిపోర్టు తగ్గకుండా చూసుకోవాలి ప్రతి ఒక్క స్టూడెంట్. అందరికీ రావాలంటే కష్టం కదా, కొంతమంది స్కూల్లో ఎగ్గొట్టి ఇంటి దగ్గర ఉంటారు. కాబట్టి స్కూల్కు అటెండెన్స్ రిపోర్టు 70% అబవ్ ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా చూసుకోండి తల్లిదండ్రులు. ఇది ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో చెప్పండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.